My name is Balashwan Kumar. I am studying fifth class. My school name is S M P P S DEVANGAPURI School. అందరికీ జాతీయ చేనేత దినోత్సవం శుభాకాంక్షలు. ఈరోజు మనం నేతకాల గురించి కొన్ని విషయాలు చెప్పుకుందాము. మగ్గంపై బట్టలు నేసి వాటిని అమ్ముకొని జీవించే వారిని చేనేతకారులు, నేతకారులు లేదా సాలెవాళ్ళు అని అంటారు. వీరు చేయు వృత్తిని చేనేత అని అంటారు. మగ్గం అనే సాధనమును ఉపయోగించి చీరలు, పంచలు నేస్తారు. తెలుగు రాష్ట్రాల జనాభాలో పన్నెండు శాతం ఈ రంగంపై ఆధారపడి జీవిస్తున్నారు. పాలకుల నిరాదరణకు గురి అవుతున్న చేనేత పరిశ్రమ ప్రస్తుతం తిరోగమనంలో పయనిస్తోంది. అటకెక్కిన మగ్గాలే దీనికి నిదర్శనం. పంతొమ్మిది వందల ఐదు ఆగస్టు ఏడున భారీ సమావేశం నిర్వహిస్తూ విదేశీ వస్త్రాలు బహిష్కరించి వస్త్రాలు ధరించి దేశ ఉత్పత్తిని దేశ ఉత్పత్తుల పునరుద్ధరణకు పిలుపునిస్తుంది. అప్పటి స్వాతంత్ర్య ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన చేనేత రంగానికి గుర్తింపునిస్తూ ఆగస్టు ఏడున జా భారత జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించారు. రెండు వేల సంవత్సరాల క్రితం హంస హంస డిజైన్లతో ఉన్న భారతీయ వస్త్రాలు ఈజిప్ట్, కైరో నగరాల్లో లభ్యమయ్యాయి. అగ్గిపెట్టెలో పట్టే మస్లిన్ చీరలను నేసిన ఘన చరిత్ర ఉన్న దేశం మనది. జాతిపిత గాంధీజీ కూడా రాట్నంపై నూలు వడకడానికి ప్రా అత్యంత ప్రాధాన్యం ఇచ్చారు. రాట్నం మన స్వాతంత్ర్య సంగ్రామంలో ప్రధాన భూమిక పోషించింది. దేశంలో చేనేత రంగాన్ని కాపాడి అభివృద్ధి చేయాలన్నది ప్రభుత్వ ప్రయత్నం. ఈ ఈ నైపుణ్యంలో నిర్వహించింది.
చే చేనేత వస్త్రాలయం వస్త్రాలను ధరిద్దాం, నేతన్నలకు ప్రోత్సాహాన్ని అందిద్దాం. జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు.